అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము పార్ట్ సెవెంటీ వన్. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu two not eight. అరసి సూక్ష్మమైన యానంద మెరుగక మతియులేక చదివి మందుడయ్యే నలరహస్యమెల్ల నాతడెట్లెరుగును విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము చదువులలోని మర్మములను తెలుసుకొని జ్ఞానమును సంపాదించిన వాడే శివస్వరూపుడు కాగలడు. Vemana Padyalu two not nine. అరిషడ్వర్గంబులచే నరులెల్లను జిక్కి సొక్కి నైజము విడకే ఎరుగుదురుగాక ఎరుగక మరుగైనది బ్రహ్మమయము మహిలో వేమా. తాత్పర్యము కామ క్రోధాది అరిషడ్వర్గములలో మానవుడు సతమతమవుచున్నాడు. శత్రుజయము కలిగినవాడు మోక్షకామియగును. Vemana Padyalu టూ టెన్. అరిషడ్వర్గంబులచే నరులెల్లరు చిక్కి సొక్కి నయగతి అనుచున్ ఎరుగుదురుగాక తత్వము నరయంగను లేరు ఇంచుకైనను వేమా. తాత్పర్యము శివతత్వం తెలియాలంటే అంతఃశత్రువులను జయించాలి, మనో నిగ్రహం కావాలి. To be continued. Thank you for watching and your support. శివార్పణం.